ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
సురేఖక్కని నిన్న అవమానపరిచినప్పుడు నేను తిరుపతిలో ఉన్న తిరుమల స్వామివారి దర్శనం చేసుకున్నా. ఆ తర్వాతనే నేను అది నిన్న కింది కొండ దిగేటప్పుడు సురేఖక్క ప్రెస్ మీట్ చూసి తన కంట తడబెట్టింది చూసి చాలా బాధ అయింది. నేను అక్కడి నుంచే ఒక వీడియో ఇద్దాం అనుకున్నా, కానీ అది కాదు ముఖ్యం, గాంధీ భవన్కి వచ్చి మాట్లాడాలనే ఉద్దేశంతో ఇప్పుడు డైరెక్ట్గా మాకు అలాగే కార్పొరేషన్ చైర్పర్సన్లకి మీటింగ్ ఉండే, నేను కూడా ఇదే పనిగా వస్తే ఇది మీ మీడియాతో మాట్లాడే అవకాశం కూడా వస్తుంది అని నేను ఈరోజు రావడం జరిగింది. ఒక్కటి హెచ్చరిస్తున్నా, మా మహిళల జోలికి వస్తే ఈరోజు ఒక ప్రధానమంత్రిగా, రాష్ట్రపతిగా, ఎన్నో స్పీకర్లుగా అంతరిక్షంలోకి పోయినటువంటి మహిళల్ని మనం చూసినాము. ఎంతోమంది మహిళలు ఈరోజు సమాజ సేవలో ఉన్నారు, ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, దేశానికి రాజ్యం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఒక ఝాన్సీ లక్ష్మీబాయి పుట్టిన తెలుగు గడ్డ ఇది. ఇట్లాంటి జాగలో మహిళల్ని అవమానపరిచి ఒక మంత్రి స్థానంలో ఉన్నటువంటి సురేఖక్కని కంటతడి పెట్టినటువంటి వెధవలు, దొంగ వెధవలు, వాళ్ళ వెనకాల ఉసిగొల్పి పెట్టించి దొంగ వెధవలు మళ్ళీ ఈరోజు మొసలి కన్నీళ్లు గార్చుకుంటా ఈరోజు క్షమాపణ అనే పదాన్ని వాడుతూ బ్రిటిష్ వాడు వదిలిపోయినటువంటి ఒక సారీతో ఈరోజు ఇంత మాటలు మాట్లాడి ఇంత ఇంత ఇచ్చేసి తన ఎవడైతే సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండో వాడి పక్కన హరీష్ రావు ఫోటో ఉండడం వల్ల రేపొద్దున ఆ ముప్పు నాకెక్కడ ముంచుకొస్తుందో అనే భయంతో ముందస్తు జాగ్రత్తతో, ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు దొంగ నాటకాలు ఆడుట్ల నంబర్ 1, ముందస్తు జాగ్రత్త పడతారు కాబట్టి ఆ జాగ్రత్తలో భాగంగా హరీష్ రావు క్షమాపణ చెప్పిండి తప్పించి ఎలాంటిది కూడా వాళ్ళకి ఎక్కడ కూడా చీము నెత్తురులేదు. ఎందుకంటే ktr ఫస్ట్ మహిళల్ని అవమానించాడు, దాని తర్వాత ఆడు పాడి కౌశిక్ రెడ్డి గారు, ఇప్పుడు వాళ్ళ సోషల్ మీడియా, ఇట్లా రోజుకొకడు అవమానిస్తుంటారు, రోజుకొకలాగా మేము మాట్లాడుతూ ఉండాలి. మళ్ళీ తెల్లారి యథావిధిగా ఇంకో రకంగా వాళ్ళు మహిళల్ని ట్రోల్ చేయడం, మహిళల్ని కించపరచడం, మహిళల్ని అవమానపరచడం. మీ అయ్య సొమ్మే మన తింటున్నారా ఎవడన్నా? మీరు మా telangana మా ఆడపడుచులు కట్టిన ట్యాక్సులు తిన్నారు, మా ఆడపడుచుల మీద బతుకమ్మ పేరు మీద వసూలు చేసిన పైసలు ఉన్నాయి మీ దగ్గర వందల కోట్ల రూపాయలు. మా పైసలు తిని మా మీద ఇష్టం వచ్చినట్లు ట్రోల్ చేస్తే మీ ఇండ్లకి వెళ్ళి తెచ్చిపెట్టినారు మాకు కానీ, మా మంత్రులకు కానీ, మా ఎమ్మెల్యేలకు కానీ, ఇంకెవరికన్నా కానీ, మా ప్రజాప్రతినిధులకు కానీ, telangana లో ఉన్న 50% మహిళలు మీ అయ్య మీ అబ్బలు తెచ్చిపెట్టిన సొమ్మ ఇది.